హలో అందరికీ నమస్కారములు. ఎవరైతే వృద్ధులు అలాగే ఎదురు చూస్తున్నారు జరగడం అయితే జరుగుతుందన్నమాట. ఏవైతే తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే తీపి కబురు అయితే రావడం జరిగింది. ఈ నెలకు సంబంధించి పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయనుంది ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ నెల ముప్పైనైతే మనకు పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లయితే సమాచారం వచ్చింది. ఎవరైతే పెన్షన్దారులు ఇంకా మీకు ఎవరికైతే డబ్బులు పడలేదో, అలాగే ఆగస్టు ఆగస్ట్ నెల కింద సంబంధించి చాలా మందికి అయితే డబ్బులు పడలేదు అని అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకా పడ్డాయా లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీది ఏం జిల్లా అని అయితే మీరు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే నేనైతే మీకైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. మనకి ఏదైతే పెన్షన్ డబ్బులు ఉన్నాయో తెలంగాణలో వచ్చేసి రెండు వేల ఏదైతే ఇస్తున్నారో గదేనైతే మనకి ఈ నెలకు సంబంధించి కూడా ఎలాంటి పెంపు కూడా చేస్తుంది అన్నమాట. ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా అతి త్వరలో నేనైతే మనకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్దారులపై అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పనుందన్నమాట. అని చూడాలి మనకు ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోవడం పై అయితే మనకైతే నెలకొంది. ఆ ఆందోళన అయితే పొందడం జరుగుతుంది. వృద్ధులు అని అవ్వచ్చు, లేకపోతే విధాంతులు ఎవరైతే వీళ్ళు ఉన్నారో, పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రతి నెలకు సంబంధించి మనకు ఏదైతే రాష్ట్రంలో ప్రతి నెల పెన్షన్ ఏదైతే ఉన్నాయో పెన్షన్ డబ్బులు అయితే ఎలాంటి మార్పు చేయలేదు. ఏదైతే ఆగస్ట్ నెలలో అలాగే జూలై నెలలో డబ్బులు పడ్డాయో అలాగే వచ్చేసి ఆ ఏదైతే ఆ విధంగానే వచ్చేసి మనకు సెప్టెంబర్ నెలలో కూడా డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క పెన్షన్దారుకి డబ్బులు అయితే అందుతాయి. ప్రభుత్వం అయితే మనకు దసరా పండుగలో అయితే మనకి ఏదైతే ఉందో ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పడడం జరుగుతుంది సెప్టెంబర్ నెలకు సంబంధించి. ఒకవేళ ఈ రోజు కూడా పడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానైతే కనబడుతున్నాయి. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో గుడ్ న్యూస్ అన్నమాట. ఇది ఒక మంచి శుభవార్త అన్నమాట. ఒకవేళ మీకు డబ్బులు పడనట్టయితే మనకు అక్టోబర్ నెలలో వచ్చే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇదైతే పూర్తి సమాచారం.